Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సంజీవయ్య, సామ్రాజ్యం అనే భార్యాభర్తలు ఉన్నారు. వారికి ఏకైక పుత్రుడు హనుమంతు. హనుమంతు చాలా మంచివాడు, కష్టపడి పనిచేసేవాడు. కానీ అతడికి ఒక బలహీనత ఉంది. ఎవరైనా ఇది నువ్వు చెయ్యలేవు అంటే అది చేసి చూపించే వరకు నిద్రపోడు. అలాంటి హనుమంతుణ్ణి అందరూ తమ అవసరాలకు వాడుకుంటూ ఉండేవారు. ఎరా హనుమంతు, ఏంటి ఇంటికింత ఆలస్యంగా వచ్చావు అని అడిగింది తల్లి. అదేనమ్మా, రఘుపతి పొలంలో బస్తాలన్నిటినీ బండికెక్కించి వస్తున్నా అన్నాడు హనుమంతు. వాడి బస్తాలు నువ్వెక్కించటం ఏంట్రా అని అనుమానంగా అడిగింది తల్లి. ఏం లేదమ్మా, వాడు నన్ను అన్నాడు, ఈ బస్తాలన్నిటినీ నువ్వు ఒక్కడివే బండెక్కించలేవు, నీకంత బలం లేదన్నాడు. ఇక దాంతో నాకు పిచ్చి కోపం వచ్చేసింది. ఏమ్మా, నాకు బలం లేదా? నేను ఎంతటి పనినైనా సరే ఒక్కడనే చేస్తాను కదూ. అది నిరూపించటం కోసమే ఆ బస్తాలన్నిటినీ బండికెక్కించి వాడి నోరు మూయించొచ్చానమ్మా అన్నాడు ఎంతో అమాయకంగా హనుమంతు. అయ్యో హనుమంతు, నీ బలం చూపించటం కోసం వాడికి ఊరికే బస్తాలన్నిటినీ బండికెక్కించొస్తున్నావా? నీ అమాయకత్వాన్ని చూస్తుంటే జాలిపడాలో బాధపడాలో అర్థం కావటం లేదురా. వాడు ఎంత తెలివిగలవాడో చూడు. కూలోళ్లను పెడితే కూలి డబ్బులైపోతాయని నిన్ను రెచ్చగొట్టి నీ చేత ఊరికే పని చేయించుకున్నాడు. ఇలా అయితే ఎలా బ్రతుకుతావయ్యా? ఉత్తి అమాయకుడివి, నీకసలు తెలివితేటలే లేవు. నీకున్న ఈ తెలివి తక్కువతనంతో మేం లేనప్పుడు బ్రతకటం చాలా కష్టంరా అని తెగ బాధపడసాగింది తల్లి. అమ్మా, నేను తెలివి తక్కువ వాడినని అనొద్దు, నాకు బోల్డు తెలివితేటలున్నాయి. మీరున్నా లేకపోయినా నాకున్న తెలివితేటలతో ఎంతో ఆనందంగా బ్రతికేయగలను అని కోపంగా అన్నాడు హనుమంతు. సరే హనుమంతు, నీకు తెలివితేటలే ఉన్నాయి అనుకుందాం. ఆ రఘుపతి నీ చేత బస్తాలన్నిటినీ బండికెక్కించి నీకు బలముందో లేదో చూద్దాం అనుకున్నాడు. సరే, ఎక్కించేశావు, నీ బలం చూపించేశావు. ఆ తర్వాత నువ్వేం చెయ్యాలి? ఆ ఎక్కించినందుకు తగిన కూలి డబ్బులు ఆ రఘుపతి దగ్గర నుంచి వసూలు చెయ్యాలి. కానీ నువ్వు చెయ్యలేదే. అంటే నువ్వు తెలివి తక్కువ వాడివని, నీకు తెలివి లేదనే కదా అర్థం అంటూ హనుమంతుడిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది తల్లి. నేను తెలివి తక్కువ వాణ్ణి ఏంటమ్మా, నేను చాలా తెలివిగలవాణ్ణి. కావాలంటే ఇప్పుడే వెళ్ళి ఆ రఘుపతి దగ్గర నుంచి కూలి డబ్బులు తీసుకుని వస్తాను చూడు అని అనుకుంటూ గబగబా రఘుపతి వద్దకు వెళ్ళి, రఘుపతి రఘుపతి, బస్తాలన్నింటినీ నేనొక్కడే ఎక్కించి నా బలం చూపించుకున్నాను. అలాగే బస్తాలన్నిటినీ బండికెక్కించినందుకు నువ్వు కూలి డబ్బులిచ్చి నీ నిజాయితీని నిరూపించుకోవాలి కదా. అందుకే నాకు రావాల్సిన కూలి డబ్బులు నాకు ఇచ్చేసేయ్ అంటూ రఘుపతి మీద పోట్లాడసాగాడు హనుమంతు. అది కాదురా హనుమంతు, అది మనం పందెం వేసుకుని చేసిన పని, దానికి ఎవరైనా కూలి డబ్బులు ఇస్తారా అంటూ ఏదో సముదాయించబోయాడు రఘుపతి. ఇదిగో రఘుపతి, నువ్వేది చెప్తే అది వినడానికి నేనేం తెలివి తక్కువ వాణ్ణి కాదు, నాకు చాలా తెలివి ఉంది. నువ్వు కూలి డబ్బులు ఇస్తావా ఇవ్వవా? ఇవ్వకపోతే నీ దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో కూడా నాకు తెలుసు, నాకు అన్ని తెలివితేటలు ఉన్నాయి అని అనుకుంటూ అక్కడున్న ఒక వడ్ల బస్తాని భుజానకేసుకుని ఇంటికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించాడు హనుమంతు. ఒరే హనుమంతు, నీకు ఇవ్వాల్సిన డబ్బులు నీకు ఇచ్చేస్తాను గాని ముందు వడ్ల బస్తా అక్కడ వేసేసేయ్ అని కంగారు కంగారుగా హనుమంతుకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాడు రఘుపతి. ఆ ఇది తెలివితేటలంటే అని అనుకుంటూ ఆ డబ్బులు తీసుకువెళ్ళి తల్లికి ఇచ్చి, చూసావమ్మా నాకు తెలివితేటలు ఇవ్వన్నావు, ఎన్ని తెలివితేటలున్నాయో చూడు, ఇప్పుడు మీరు లేకపోయినా నేను బ్రతకగలనా లేదా అని అమాయకంగా అడిగాడు హనుమంతు. నిన్ను తెలివిగలవాణ్ణి చేయటానికి నేను ఎన్ని నాటకాలాడాల్సి వచ్చింది అని మనసులో అనుకుంటూ, నిజమేనయ్యా నువ్వు చాలా తెలివిగలవాడివి అంది తల్లి. తల్లి అలా మెచ్చుకునేసరికి ఉబ్బి తబ్బిబ్బులైపోయాడు హనుమంతు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోయిన తరువాత హనుమంతు ఇంట్లో దొంగలు పడ్డారు. ఇల్లంతా తెగ గాలించినా ఆ దొంగలకు ఏమీ దొరకలేదు. ఇంతలో అలికిడికి ఇంట్లో వారందరూ లేచారు. ఏ ఇంట్లో డబ్బెక్కడ పెట్టారు? మర్యాదగా చెప్తారా లేదంటే మిమ్మల్ని పొడిచేయమంటారా అని బెదిరించారు ఆ దొంగలు. అయ్యా, మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు, రెక్కాడితేనే డొక్కాడే మనుషులం. ఏ పూట డబ్బులు ఆ పూట తెచ్చుకుని తింటమే తప్పితే రూపాయి వెనకేసే అదృష్టవంతులమా మేము? మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు, దయుంచి మమ్మల్ని వదిలేయండి అయ్యా అని బాధపడుతూ హనుమంతు తల్లిదండ్రులు దొంగల్ని బ్రతిమలాడసాగారు. ఒరే గంగులు, వీళ్ళ అవతారం చూస్తుంటే వీళ్ళు చెప్పింది నిజమే అనిపిస్తుంది. వీళ్ళు కడు పేదవారిలాగా ఉన్నారా, వీళ్ళ దగ్గర మనమేమి దొంగతనం చెయ్యొద్దులే పదా అన్నాడు ఒక దొంగ.
ఏంటి మేం పేదవాళ్ళమా? మేమేం పేదవాళ్ళం కాదు, మేం ధనికులమే. మా ఇంట్లో కూడా డబ్బు ఉంది. కాకపోతే మా అమ్మ ఆ డబ్బుని అటక మీద జాగ్రత్తగా దాచింది అంతే అని రోషంగా అన్నాడు హనుమంతు. ఇక అంతే, ఏంటి మాతోనే మీరు అబద్ధాలాడారా అని తల్లిదండ్రులను నాలుగు బాది అటక మీద ఉన్న ఆ డబ్బు మూట తీశారు ఆ దొంగలు. తీసుకుని వెళ్ళిపోతుంటే, ఒరే హనుమంతు, అలా భయం భయంగా చూస్తుండిపోతావేంట్రా? నువ్వు కష్టపడి సంపాదించిందంతా ఆ దొంగలు తీసుకువెళ్ళిపోతున్నారు. వాళ్ళని నాలుగు బాది నీ డబ్బు నువ్వు తీసుకోరా. ఏ ఆ దొంగల్ని కొట్టే అంత బలము ధైర్యము నీ దగ్గర లేదా? నువ్వు పిరికివాడివా అన్నాడు తండ్రి. కొత్తగా అడుగుతున్నారేంటండి, వాడు నిజంగానే పిరికివాడు, వాడికి అసలు ధైర్యం లేదు అంది తల్లి. ఇదిగో అమ్మా, నన్ను పిరికివాడనొద్దు, నాకు చాలా ధైర్యం ఉంది, దొంగల్ని కొట్టే బలం కూడా ఉంది చూడు అంటూ కోపంతో ఊగిపోతూ దొంగల మీద పడి ఎడాపెడా కొట్టి వాళ్లను చావబాదాడు హనుమంతు. హనుమంతుడు కొట్టిన దెబ్బలకి సొమ్మసిల్లి కింద పడిపోయారు దొంగలు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మూటని తీసుకుని తల్లికి ఇస్తూ, చూడమ్మా, నాకెంత బలముందో ఎంత ధైర్యముందో, ఇప్పుడైనా ఒప్పుకుంటావా నేను ధైర్యవంతుడినని అన్నాడు హనుమంతు. అవునయ్యా, నువ్వు నిజంగానే ధైర్యవంతుడివి, నేనే పొరపాటు పడ్డాను, నన్ను క్షమించు అంది తల్లి. ఇక హనుమంతు ఆ దొంగల్ని తీసుకువెళ్లి గ్రామాధికారి గారికి అప్పజెప్పేశాడు. అయితే హనుమంతు ధైర్య సాహసాలు ఆ రాజ్యం సైన్యాధ్యక్షుడు అయిన ప్రతాపవర్మకు తెలిసింది. ఆ మరుసటి రోజే ప్రతాపవర్మ హనుమంతు ఇంటికి వచ్చి, హనుమంతు, నీలాంటి ధైర్యవంతుడు ఈ రాజ్యానికి సైనికుడు కావాలి, నువ్వు సైనికుడిగా బాధ్యతని స్వీకరిస్తావా అని అడిగారు ప్రతాపవర్మ. ఇక నీ అంత ధైర్యవంతుడు లేడనేసరికి ఎంతో ఆనందంగా సైనికుడిగా చేరడానికి ఒప్పుకున్నాడు హనుమంతు. అయితే హనుమంతు బలహీనత తెలిసిన తల్లిదండ్రులు కాస్త కంగారు పడసాగారు. వారి కంగారును చూసి, మీరేమీ భయపడొద్దు, హనుమంతుడి బలహీనతని నేను బలంగా మార్చుకుంటాను అని తల్లిదండ్రులకు ధైర్యం చెప్పాడు ప్రతాపవర్మ. చెప్పినట్లుగానే ప్రతాపవర్మ హనుమంతుని బలహీనతని రాజ్యానికి బలంగా చేశాడు. అలా హనుమంతు రాజ్యకొలువులో ఉద్యోగం సంపాదించి జీవితాంతం తన కుటుంబంతో ఆనందంగా గడిపేశాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.